నమస్కారం, Vs news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా స్వచ్ఛ భారత్ దివాస్ మరియు మహాత్మా గాంధీ జన్మదినోత్సవం కార్యక్రమం నాగర్ కర్నూలు జిల్లా జడ్జి శ్రీ డి రాజేష్ బాబు జిల్లా కోర్టు ఆవరణలో నిర్వహించారు. అనంతరం ర్యాలీగా బయలుదేరి గాంధీ పార్క్ లోని గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తాలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరారు.
కోర్ట్ ప్రెమిసెస్లో స్వచ్ఛ భారత్ దివాస్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. మరి స్వచ్ఛ భారత్ దివాస్ అనేది మరి హానరబుల్ సుప్రీంకోర్టు వారు, మరి సెంట్రల్ గవర్నమెంట్ వారు అందరూ కూడా దేశవ్యాప్తంగా సెప్టెంబర్ 14 నుంచి ఇవాళ వరకు చేసుకుంటున్నాం. ఇది చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన ప్రియతమ నాయకుడు మరి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు, ఫాదర్ ఆఫ్ the nation, ఆయన బర్త్డే రేపు ఉంది కాబట్టి దాని పురస్కారంగా మనం ఆయన చేసిన సేవలకి దేశానికి మరి ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఇట్లాగా దేశం మొత్తం కూడా స్వచ్ఛ భారత్ దివాస్ చేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా మరి మా ఆనరబుల్ సుపీరియర్ కోర్ట్స్ సలహా మేరకు మరి మేమంతా కూడా మరి ఇక్కడ నాగర్ కర్నూల్లో సెలబ్రేట్ చేసుకుంటమే కాకుండా మరి కల్వకుర్తి కోర్ట్ క్యాంపస్లో, తర్వాత కొల్లాపూర్ కోర్ట్ క్యాంపస్లో, తర్వాత అచ్చంపేట కోర్ట్ క్యాంపస్లో కూడా ఆల్రెడీ మేమంతా పార్టిసిపేట్ చేసి దీన్ని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అట్లాగా ఇప్పుడు రేపు గాంధీ జయంతి కాబట్టి మరి మనకి చేసిన సేవలకు గాను మరి మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు అంటే ఆయన అక్టోబర్ 2న పోర్బందర్లో 1869లో పుట్టారు. మరి ఆయన చేసిన సేవలకి మరి ఒక స్టేజ్లో యునైటెడ్ నేషన్స్ కూడా ఆయన బర్త్డేని ఇంటర్నేషనల్ నాన్ వైలెన్స్ డేగా కూడా ప్రకటించడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి మేము కూడా మా వంతుగా మరి మన లీడర్స్ చేసిన త్యాగం వల్ల మనందరం వాళ్ళ హ్యాపీగా ఉన్నాము. మరి మన కాన్స్టిట్యూషన్ వచ్చింది. మరి ఇవన్నీ గుర్తుగా కూడా మరి రేపు పబ్లిక్ హాలిడే కాబట్టి ఇవాళే మేము ఒక ర్యాలీగా గాంధీ గారికి నమస్కరించుకొని, అట్లాగే రిటర్న్లో వచ్చేటప్పుడు అంబేద్కర్ స్టాట్యూట్ అక్కడ ఉంది కాబట్టి అక్కడ కూడా అంబేద్కర్ స్టాట్యూకి ఆనర్ చేసుకుని కంప్లీట్గా మా నాగర్ కర్నూలు యూనిట్ జ్యుడిషియల్ ఆఫీసర్స్, స్టాఫ్, మరి స్టాఫ్, అడ్వకేట్స్, మరి స్టేక్ హోల్డర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఇప్పుడు ర్యాలీ తీయబోతున్నాం. Thank you very much. జై.